Welcome to J T V news. Chintada Ravikumar ని అడ్డుకున్న పోలీసులు. శ్రీకాకుళం జిల్లా యూరియా కొరతపై జిల్లా కేంద్రంలో ర్యాలీకి ఆముదాలవలస నుండి రైతులతో కలిసి బయలుదేరిన చింతాడ రవికుమార్ వైసీపీ పార్టీ కార్యాలయం వద్ద అడ్డుకున్న పోలీసులు. రైతులతో కలిసి ర్యాలీకి వెళ్లనివ్వని పోలీసుల చర్యను ఖండించిన చింతాడ రవికుమార్. ఈ సందర్భంగా చింతాడ రవికుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ యూరియా కొరత ఎక్కువగా ఉంది. ఈ కూటమి ప్రభుత్వ రైతులకు యూరియా ఇవ్వలేని దీన పరిస్థితిలో ఉంది. రైతు భరోసా లేదు, రైతులకు ఇన్సూరెన్స్ లేదు. మా వైసీపీ ప్రభుత్వం హయాంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు యూరియా అందించాం. కూటమి ప్రభుత్వ నాయకులు బ్లాక్ మార్కెట్ ద్వారా యూరియా అమ్ముకుంటున్నారు. మేము నాయకుడు ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తుండగా పోలీసులు మమ్మల్ని అడ్డుకోవడం సరైన పద్ధతి కాదు అని రవికుమార్ అన్నారు.
పర్మిషన్ లేకుండా వెళ్ళడం కరెక్ట్ కాదు. పర్మిషన్ ఇవ్వకుండా కరెక్ట్ కాదు కదా. మీరు వీడియోలో తీసి మీకే కనిపిస్తుంది.
మేము ఆయుధాలు పట్టుకోలేదు, మారణాయుధాలు పట్టుకోలేదు, కొట్లాటకి వెళ్ళట్లేదు.
గ్రీవెన్స్
పోటులు కొట్టదు మేము.
సార్ లేకుండా వెళ్ళాలి సార్, ఎరువుల కోసం వెళ్ళాలి. ఎరువుల కోసం వెళ్ళాలి.
మీరు రండి సార్, మీరు రండి, మేము గ్రీవెన్స్
రాయండి, లేకపోతే అలా రాయండి, మీరే రాయండి. గ్రీవెన్స్కి వెళ్తాం, రాయండి, మీరు రాయండి, ఎవరు గ్రీవెన్స్ మీరు రాయండి, గ్రీవెన్స్ మీరు రాయండి సార్, మీరు రాయండి సార్. గ్రీవెన్స్ గ్రీవెన్స్ మీరు కూడా రాయండి సార్.
మేము పర్మిషన్ లేదని ల్యాండ్ ఆర్డర్ చెప్పిన తర్వాత కూడా
గ్రీవెన్స్కి వెళ్ళడానికి ల్యాండ్ ఆర్డర్ సార్, గ్రీవెన్స్కి వెళ్ళడానికి ల్యాండ్ ఆర్డర్.
మీరు అన్నమాట కరెక్ట్.
మీరు రాయండి.
అరెస్ట్ అర్థమైందా? ఎక్కడ జరగచ్చు అనే దానికి అరెస్ట్ పెట్టుకోవచ్చు మీరే కదా అంటున్నారు.
రైతులు పోయినా ఇబ్బంది లేదు.
Okay
YSR Congress party పిలుపు మేరకు ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం రెవెన్యూ డివిజన్ పరిధిలో గల నాలుగు నియోజకవర్గాల్లో శ్రీకాకుళం, నరసన్నపేట, ఆమదాలవలస, ఇచ్చెర్ల పరిధిలో గల నియోజకవర్గాల్లో రైతులు పడుతున్నటువంటి కష్టాలు, రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఈరోజు ఈ సీజన్లో పడుతున్నటువంటి కష్టాలు అనేది వర్ణనాతీతం. ఎందుకు చూస్తున్నాం, ఒక్క కట్ట యూరియా కూడా ఇచ్చుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. మనం అందరం చూస్తున్నాం, రైతులు సరైన సాగునీరు లేదు. అలాగని ఇస్తామని రైతు భరోసా రెండు సంవత్సరాలకు కలిపి రెండు సీజన్లకి ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేసింది, అది లేదు. అందులో ఐదు వేల రూపాయలు ఇచ్చారు. అలాగే యూరియా ఏంటండి, ఎప్పుడైనా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో రైతు భరోసా కేంద్రంలో స్వేచ్ఛగా వెళ్ళి వన్ బి చూపించి ఆధార్ కార్డు చూపించి ఎన్ని యూరియా బస్తాలు కావాలంటే అన్ని యూరియా బస్తాలు తెచ్చుకునే పరిస్థితి అనేది ఉండేది గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యూరియా కోసం అనేక తగువులు, లేకపోతే చెప్పులు లైన్లో పెట్టేసి ఉంచడం, ఆధార్ కార్డులు లైన్లో పెట్టేసి ఉంచడం, ఇంకా బ్లాక్ మార్కెట్కి తరలిస్తున్నారు ఆ టీడీపీ నాయకులు. ఎక్కడైతే రైల్వే వేగం ద్వారా ఒక రోజు వస్తున్నాయని తెలుస్తున్నాయో ఆ రోజు టీడీపీ నాయకులు వెళ్ళి ఆ రైల్వే వేగం దగ్గర వచ్చినటువంటి యూరియాని తీసుకెళ్ళి వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళ గొడౌన్లో లోడ్ చేసుకుంటున్నారు. దానికి అధికారులు సహకరిస్తున్నారు. బయట వచ్చి యూరియా కట్ట ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, కొన్ని చోట్ల వెయ్యి రూపాయలకు కూడా అమ్మేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మామూలుగానే ప్రభుత్వం నుండి సాయం లేక, పెట్టుబడి సాయం లేక, ఇన్సూరెన్స్ లేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి రైతాంగాన్ని ఈరోజు ఎరువుల కొరతతో కూడా ఇబ్బంది పెట్టడం అనేది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ సమస్యలన్నింటి మీద మా పార్టీ పిలుపు మేరకు నియోజక ప్రతి నియోజకవర్గం నుండి రైతులను తీసుకొని వెళ్ళి కలెక్టర్ గారికి గ్రీవెన్స్ ఇస్తాం శాంతియుతంగా అని చెప్తే ఎక్కడికక్కడ పోలీసులు మమ్మల్ని గెరావ్ చేసి వెళ్ళనివ్వకుండా ఆపి అక్రమ అరెస్టులు చేసి దౌర్జన్యకాండను కొనసాగిస్తున్నారు. దీనికి ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ ప్రభుత్వం అనేది రైతులకి రైతుల ఆగ్రహానికి గురికాక తప్పదు. రైతులు ఆగ్రహిస్తే తగిన మూల్యం ఈ ప్రభుత్వం చెల్లించుకుంటుంది అని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.